హాయ్ అండి, ఈరోజు వీడియోలో hands cutting, front part cross cutting కోసం చెప్పమని అడుగుతున్నారు. స్ట్రేట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కటింగ్ అంటే ఏంటి? ఫస్ట్ అయితే హ్యాండ్స్ చెప్తున్నానండి. హ్యాండ్స్ కోసం నాలుగు ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి స్ట్రేట్ ఒక లైన్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకున్నాను, కింద ఎగస్ట్రా ఖర్చు కోసం అనమాట. ఇక నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే తీసుకోండి, హ్యాండ్ హైట్. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. ఇది అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిదో నెంబర్ వరకు అయితే వచ్చింది. ఎనిమిది మీద ఒక రెండు గీతలు అనమాట. ఎనిమిదో నెంబరు ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ డౌన్ అనేది మనం మూడు పావు తీసుకోవాలి. మూడు పావు తీసుకున్న తర్వాత ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఎనిమిది మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైను. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఎనిమిదో నెంబర్ కాబట్టి పాతకు రెండు ఇంచులు తీసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచు ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇది కూడా అయిపోయింది. తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలాగా. సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకోండి ఇలాగా. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. లోత్ అనేది కట్ చేసుకోవాలి ఇలాగా చక్కగా. అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇక్కడ. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం చెప్తాను. హ్యాండ్స్ దగ్గర ఇలా కూడా జాయింట్లు పడతాయి కదా, ఇది కూడా కొంచెం కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో రెండు రకాలు ఉంటాయండి. స్ట్రేట్ కటింగ్ ఒకటి, క్రాస్ కటింగ్ ఒకటి. మనకి కోరాస్ మన వైపుకు ఉండాలి. స్ట్రేట్గా వేసుకుంటే స్ట్రేట్ కటింగు, నేను చూపించినట్టు క్రాస్గా వేసుకుంటే క్రాస్ కటింగు. ఇలా క్రాస్గా వేసేసుకోవాలన్నమాట. క్రాస్గా వేసేసుకుని యాస్టీస్గా మార్కింగ్ అయితే వేసుకోండి. దీనికోసం మళ్ళీ స్పెషల్గా మనం బ్యాక్ పార్ట్ కోసము మార్ మార్కింగ్ ఎలా వేసామో అలాగే ఫ్రంట్ పార్ట్ కోసం కూడా మార్కింగ్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలాగా చంక దగ్గర కూడా అంతే, ఇలా చంక దగ్గర కూడా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ప్రెస్ చేసేసేయండి ఇక్కడ, ఇలా గట్టిగా ప్రెస్ చేసేయండి ఇలా మొత్తం కూడాని.
మనకి మార్కింగ్ అనేది ఈజీగా పడిపోతుంది. ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్ ఇంకా కట్ చేయలేదు అందుకని. ఇలా సైడ్ జాయింట్ వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. వీపు పార్ట్ సైడ్ కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ వచ్చేసి ఎంత ఉందో చెక్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది. అడ్డంగా స్కేల్ పెట్టేసి, అంటే బ్లౌజ్ మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇలాగా ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇక్కడ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు వచ్చేసి పాతొక ఏడు ఇంచులు అయితే వచ్చింది. పాతొక్కువ ఏడు ఇంచులు అంటే ఇంకొక రెండు గీతలు ఎక్కువ తీసుకుని మార్కింగ్ వేసుకోవాలి. నెక్ వైపుకి మనం స్లోప్ ఇస్తాం కదా, కుట్టు వేస్తాం కదా, నెక్ డీప్ అని తగ్గకుండా. సో నేనైతే ఒక పావు తక్కువ ఏడు ఇంచుల వరకు అయితే తీసుకున్నాను. స్ట్రేట్గా లైన్ వేసేసుకుని కొంచెం ఇలా క్రాస్గా లైన్ వేసుకుంటే నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. నెక్ రౌండ్ అనేది కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా, అంతే సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలనుకుంటే ఇది ఇది వచ్చేసి ఎక్స్టెండ్ చేసేద్దాం, ఎందుకంటే మనకి సైడ్ జాయింట్ ఎలా వచ్చిందో తెలియాలి కదా, అందుకని. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం డీప్ వరకు ఎంత వచ్చింది చూడాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇది షేప్ బెల్ట్కి జాయింట్, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా మనకి ఎంత వచ్చింది పదమూడున్నర. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడున్నరకి మార్కింగ్ వేయండి. అంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి దగ్గర దగ్గర మూడు ఇంచులు డిఫరెన్స్ ఉంటుంది, ఓకేనా. మనకి మూడు ఇంచులు షేప్ బెల్ట్ అయితే బాగోదు. కింద నుంచి బ్యాక్ పార్ట్ కింద లైన్ ఉంది కదా, అక్కడి నుంచి రెండున్నరకే మార్కింగ్ వేస్తున్నాను. ఇది క్రాస్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా క్రా ఇప్పుడు మన వైపు నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేయండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు ఇలాగా ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు హైట్ వచ్చేసి ఒక మార్కింగ్ వేయండి. ఇలాగా షేప్ అయితే తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్. ఇలా క్రాస్గా ఉండాలి. ఫ్రంట్ పార్ట్ మొత్తం క్రాస్గా ఉంటే దీన్ని క్రాస్ కటింగ్ అంటారు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నేను చెప్పినట్టు కటింగ్ చేసుకోండి.
ఇలా అంతా కూడాని ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ దగ్గర కూడా రౌండ్గా కట్ చేసుకోండి ఇలాగా. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనే అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే బాగుంటుందండి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి స్ట్రేట్ కట్ అయితే బాగుంటుంది అనమాట. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ సాగుతుంది కాబట్టి మనకి కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి ఇలాగా. నాకు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇక కొంచెం నీట్గా కట్ చేస్తాను, క్రాస్గా రాలేదు సరిగ్గా, అంతే. ఇది తీసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ ఒక పావు ఇంచు టేపుని వదిలేయండి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ కూర ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర తీసుకోండి, సరిపోదు లేదంటే. ఉక్సు పట్టి వైపుకి మూడు పావు చూడండి, ఒక హాఫ్ ఇంచు టేపుని వదిలేస్తే ఎంత వచ్చింది చూడండి, నాకు మూడు పావు వచ్చింది. షేప్ దగ్గర రెండున్నర తీసుకోండి, షేప్ బెల్ట్ దగ్గర రెండున్నర, షేప్ బెల్ట్ దగ్గర రెండున్నర ఇంచులకి తీసుకుని నీట్గా కట్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక లేయర్ కూడా కావాలి, మన దగ్గర క్లాత్ ఉంటే తీసుకోండి, లేదంటే వేరే క్లాత్ అయినా సరే పర్లేదు. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి సైడ్కి, అంటే మనకి అది ఉక్సులు కాజాలని తెలియడానికి. నా దగ్గర ఇంకొంచెం క్లాత్ ఉందిలేండి, ఇంకొక లేయర్ కట్ చేసేసుకుంటాను. ఇలా పెట్టేసుకుని కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడా కూడాని. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఫస్ట్ వచ్చేసి రెండు బార్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అంటే ఒకవైపు చిన్న బార్డర్ ఇంకోవైపు పెద్ద బార్డర్ వస్తుంది కదా, అలా ఉందా లేదా చెక్ చేయండి. నాకైతే అలా ఏం లేదు. ఇలా నాలుగు ఫోల్డింగ్ అయితే చేసేసానండి. ముందు హ్యాండ్స్ కట్ చేసేస్తాను. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్స్ కట్ చేసేస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఏమన్నా అతుకులు పడితే సైడ్కి పడతాయి, కానీ నాకు ఇక్కడ ఏం పడలేదు, జస్ట్ లైట్గా పడింది అంతే అతుకులు. ఇలా స్ట్రైట్గా కట్ చేయండి, కరువులా కట్ చేయొద్దు. పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి దీని మీద ఏమి ఎలాంటి బొమ్మలు కానీ ప్రింట్ కానీ ఏమీ లేదు కాబట్టి మనం స్ట్రైట్గా ఇలా కట్ చేసుకున్నా సరిపోతుంది. సో దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టాలి ఫస్ట్. అయితే ఇది క్రాస్ కటింగ్ కదా, మనము ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసినా కూడా క్రాస్గానే కట్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసేయండి, ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇంకొక బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ నడుము దగ్గర వేయచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. కస్టమర్స్కి నచ్చితేనే వేయాలి, మనకి నచ్చినట్టు వేయకూడదు. నేను హ్యాంగింగ్స్ కింద వాడాను. ఇక్కడ క్రాస్ కింద క్రాస్గా కట్ చేసుకోండి. ఇక్కడ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. ఇలాగా ఇలా క్రాస్గా వేసేసుకుని చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసుకోండి ఎట్టయితే మనకి క్లాత్ సేవ్ అవుతుందో చూసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా క్రాస్ కటింగు, షేప్ బెల్ట్ అనేది చూసుకోవాలి అడ్జస్ట్మెంట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ. చంక దగ్గర వస్తుందేమో అనుకుంటున్నాను నేనైతేని. షేప్ బెల్ట్ తీసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ సరిపోకపోతే చంక దగ్గర పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేస్తాను నేను. సో ఇప్పుడు ఇలా నీట్గా ఇదైతే బార్డర్ కట్ చేస్తాను, హ్యాంగింగ్స్ కోసం వాడతానమాట. ఇప్పుడు ఎలాగైతే అడ్జస్ట్మెంట్ చేసామో అలాగే కటింగ్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.